హాయ్ అండి, ఈరోజు రెసిపీ గుత్తి దొండకాయ. వీటికి కావలసినవి దొండకాయలు, గార్లిక్, అల్లం, చింతపండు, టమోటాలు, ధనియా పొడి, కారం పొడి, పల్లీలు, ఆనియన్స్, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, కొత్తిమీర అండి. ఫస్ట్ దొండకాయలని తీసుకొని వీటిని కింద పైన తీసేసి ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో పల్లీలు వేసుకొని బాగా వేగేలాగా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ధనియా పొడి వేసి one one and half tablespoon కారం పొడి వేయాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొబ్బరి వేసి వీటన్నిటిని బాగా గ్రైండ్ చేయాలి మెత్తగా. అలాగే జింజర్ గార్లిక్ వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న పల్లీలు వేసి గ్రైండ్ చేసుకొని చింతపండు వేసి తర్వాత టమోటాలు అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్లో ఈ మసాలా అంతటిని స్టఫ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను, మీరు బౌల్లో అయినా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పోపు గింజలు వేసుకొని ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఆనియన్ ముక్కల్ని వేసి ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మసాలాలో ఆల్రెడీ వేసాం కదా, అందుకు. ఇవన్నీ బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మిగిలిన మసాలాను కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా పైకి కిందికి కలిసేలా మసాలా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి.